ఆ, భూభారతి చట్టం కింద ఏ విధంగా ఎన్ని సెక్షన్స్ కింద రైతులకి ఉపయోగపడుతుంది అని తెలియచేయడం జరిగింది. దాని గురించి కొంత మాట్లాడుతూ భూభారతి చట్టం ఎందుకు ప్రవేశపెట్టాల్సిన అవసరమైంది అని కొంత చెప్పాలనుకుంటున్నా. భూభారతికి ముందు మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాడు ఆర్ఓఆర్ చట్టం ఉండేది. ఆర్ఓఆర్ చట్టంకి రూల్స్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రావడం జరిగింది, అంటే చాలా కాలం తర్వాత. ఆర్ఓఆర్ చట్టం ఉన్నప్పుడు మనకి అప్పుడు ఏదో పాత కాలంలో ఉన్న రికార్డ్స్ సేత్వార్ ఉండొచ్చు, ఖాస్రా ఉండొచ్చు, అడంగల్, చేసాల పహని, ఆ రికార్డ్స్ని ఆధారం చేసి భూమి గురించి ఏమైనా నిర్ణయం ఉంటే తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత వచ్చింది మనకి ధరణి రెండు వేల ఇరవై నాడు. ఆరవ చట్టం పాతది అయింది, దానికి మనము ఆన్లైన్ పద్ధతి మొదలు పెట్టాలి, ఇది ఆధునీకరణ చేయాలనేది పేరుతో ఒక ధరణి చట్టం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ధరణి ఉన్నప్పుడు సృష్టించిన రికార్డ్స్ ఈ రోజు కూడా, అంటే ఒక నాలుగు ఏళ్ల లోగా అది మనము వాడుకోవడానికి పనికి వస్తలేదు. ఈ రోజు కూడా పని గు- భూమి గురించి ఏమైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే గతంలో ఉన్న ఖాసరా కానీ సేత్వార్ కానీ ఈ రోజు కూడా అదే ఆధారం చేసి భూ సమస్య ఏమైనా ఉంటే దానికోసం జరుగుతుంది. ఇది ఎందుకు చెప్తున్నామంటే ఏదైనా రెవెన్యూ వ్యవస్థ మొదలు పెట్టాలనుకుంటే దానికి చిరకాలకి ఒక విలువ ఉండాలి, ఒక గుర్తింపు ఉండాలి, ఒక యూజ్ ఉండాలని తప్పకుండా అందరూ గమనించాలి. సో ఆర్ఓఆర్ చట్టం ఉన్నప్పుడు ఏదైనా పహనీలో మనం కొన్ని వివరాలు రాసేది, ఆ శిస్తు శిస్తు గురించి ఉండొచ్చు.